సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని ఖమ్మం శ్రీ బాలాజీ estate and construction chairman and managing director C M D వత్సవాయి రవి శుభాకాంక్షలు తెలియజేశారు. జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీ ప్రేక్షకులకు, వీక్షకులకు, బాలాజీ కుటుంబ సభ్యులకు, బంధుమిత్రులకు, ఉమ్మడి ఖమ్మం, వరంగల్, నల్గొండ జిల్లా ప్రజలకు ఆయన శుభాకాంక్షలు ప్రకటించారు. కులమతాలకు అతీతంగా సంక్రాంతి జరుపుకోవాలి అని రవి ఆకాంక్షించారు. బాలాజీ ఎస్టేట్స్ లో పెట్టుబడులు పెట్టడం ద్వారా బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలి అని వత్సవాయి రవి కోరారు.
ఖమ్మం జిల్లా ప్రజలకి, పరిసర ప్రాంత ప్రజలందరికీ శ్రీ బాలాజీ ఎస్టేట్స్ తరపున మరియు జబర్దస్త్ టీవీ తరపున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ సంక్రాంతి రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతిలో మీ ఇంట భోగభాగ్యాలతో, అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్లు కలకాలం వర్ధిల్లాలని శ్రీ బాలాజీ ఎస్టేట్స్ తరపున మరొక్కసారి ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.